సో పెద్ది గ్లిమ్స్ ఎలా ఉంది రామ్ చరణ్ అన్నది?
చాలా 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 బాగుంది. ముక్కు పోగు ఏ బుచ్చిబాబు గారు అసలు మామూలుగా ఆడే ఆట అంటే బ్యాట్ బాల్ ఆ రకంగా కూడా ఆడతారా?
ఆ, ఆ, <laughs>
అబ్బో అసలు ఆ ఊర మాసు, ఆ గడ్డం, ఆ హెయిర్ స్టైల్, ఆ మనిషి ఒక రేంజ్ లో ఉన్నాడు అన్నమాట.
ఆ,
అది పెద్ద కాదు, మన తెలుగు రెండు రాష్ట్రాలకి పెద్ద సూపర్ డూపర్ హిట్ మూవీ అన్నమాట.
ఆ, ఆ.
అంత బాగా ఉంది అసలు. ఆ బ్యాట్ బాల్ ఎలా కూడా అలా కూడా ఆడతారా బ్యాట్ బాల్?
<laughs>
అబ్బా బుచ్చిబాబు డైరెక్ట్ అండి మీ దగ్గరే ఉందండి.
ధోని కన్నా బాగా ఆడాడు షాట్, హెలికాప్టర్ షాట్ కన్నా.
అదే మళ్ళీ వచ్చిందో రాలేదో తెలియదు ఇక.
<laughs> బాలయ్య పట్టుకున్నాడంటగా బాల్.
అదొక్కటే అనమాట. ఏ మరి పట్టుకొని ఉండొచ్చు, బా- బాలయ్య బాబు గారు పట్టుకొని ఉండొచ్చు, దాన్ని కూడా కాదనేది లేదు.
ఆ, ఉమ్,
మనవాడు మా
ఆ,
ఈసారి వచ్చే పెద్ద మూవీ రెండు రాష్ట్రాల్లో ఒక్క రేంజ్ లో ఆడుకుంటుంది అనమాట, ఒక టైప్ లో ఆడుకుంటుంది అనమాట.
ఆ. అంటే గేమ్ చేంజర్ కి ట్రోల్ చేశారు, ఇలాగే ఐపిచ్చి ఐపిచ్చి ఫ్లాప్ చేశారు. ఈసారి ఎలా ఉండబోతుందమ్మా?
ఒకటైతే ఇంకోటి అవ్వాలని రూల్ ఉందా? ఈసారి కొట్టింది ఏం చేసిపోయింది, ఈ మాత్రం నేను కావాలని రూల్ ఏం లేదు.
ఆ, ఆ,
అది కూడా యావరేజ్ గా ఆడింది, అంతేం తీసేసుకోలేదు.
ఆ,
గేమ్ చేంజర్ కూడా అంతేం తీసేసుకోలేదు.
ఆ,
కాకపోతే అనుకున్నంత హిట్ రాలేదు. ఇది మాత్రం మాస్ గా ఉంది కదా క్యారెక్టర్.
ఆ, ఆ,
ఇప్పుడు మన ఓరయ్య
ఆ, రంగస్థలం రంగస్థలం.
రంగస్థలంలో ఎంత మాస్ గా నటించారు, ఎంత ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా నటించారు, ఆ టైప్ లో ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అనమాట.
ఆ,
అసలు మామూలుగా లేదు. నాకైతే ఒక్కసారి వెంబడితే ఒక ఫోటో దిగాలని ఉంది,
ఆ. <laughs> ఉమ్.
అంత బాగా ఉందన్నమాట. అంత బాగా చేశారు.
రామ్ చరణ్ రామ్ చరణ్ గారి మీద మీ ఒపీనియన్ ఏంటమ్మా?
డైలాగ్ చెప్పు.
అంటే ఆయన ఎలాంటి మనిషి, ఆయన ఏ రకంగా మీకు ఇష్టం? డాన్స్ పరంగానా, యాక్టింగ్ పరంగానా, క్యారెక్టర్ పరంగా?
యాక్టింగ్ పరంగా తండ్రిని మించిన తనయుడు.
ఉమ్.
ఇక క్యారెక్టర్ పరంగా అయితే కొన్ని కొన్ని సేవలు చేస్తున్నారు ప్రజలకి. ఆ ఉపాసన మేడం గారు మేడం గారు కూడా మంచి మంచి సేవలు చేస్తున్నారు. ఇక యాక్షన్ పరంగా అయితే తండ్రిని మించిన తనయుడు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ లో అప్పుడున్న జనరేషన్ మీద ఇప్పుడున్న జనరేషన్ లో అప్పట్లో ఆయన గ్రీక్ వీరుడు అండ్ కళల రాకుమారుడు చిరంజీవి గారు.
ఆ.
ఇప్పుడు ఈయన ఇలా కాదు, డ్రీమ్ బాయ్. అమ్మాయిలకి ఒక కళల రాకుమారుడు కాదు, కళ్ళ ఎదుట రాకుమారుడు అనమాట. అంత ఆ రామ్ చరణ్ గారు అలా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒక మన తెలుగు మూవీ ఇండస్ట్రీని ఒక పేరులో నిలబెట్టారు, ఒక ఒక ఇదిగా నిలబెట్టారు.
రామ్ చరణ్. ఉమ్.
ఈసారి ఈ సినిమా, ఈ పెద్ద అనే సినిమా మాత్రం మామూలుగా ఉండదు.
ఆ.
మా గుంటూరులో అయితే పేలిపోయింది. ఇక మా గుంటూరులో పెద్ద ఇంటి పేర్లే ఉన్నాయి.
ఆ. ఆ.
ఆ ఇంటి పేర్ల పెద్ది, మా కాపు సంఘాలలో, నాయుడు సంఘాలలో ఇటువంటి పేర్లు ఇవన్నీ ఉన్నాయి. దీని మీద ఏంటంటే ఒక పెద్ది అంటే ఇక గుంటూరు మొత్తం ఇలా ఇలా సముద్రం లాగా ఊగుతుంది అనమాట.
ఆ.
గుంటూరు సిటీ వరకు, గుంటూరు విజయవాడ అలా ఊగుతుంది ప్రస్తుతానికి.
Thank you.